అందరికీ జై భీమ్. నా పేరు ఎరికపాటి విజయ్, MALASENA వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగబోయేటువంటి M L C ఎన్నికలకు మన గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా నీతి నిజాయితీలతో పనిచేసే వ్యక్తులకు మనం ఓట్లు వేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అలాగే పార్టీల ముసుగులో కానీ పార్టీ వ్యవస్థల ముసుగులో కానీ కాకుండా ఏదైతే మనం చదువుకున్న చదువుకి, మనం సంపా కష్టపడి సంపాదించుకున్న జ్ఞానానికి విలువతో కూడిన వ్యక్తులకి మనం ఓట్లు వేయాలని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఇప్పుడు అందరూ కూడా మేధావులు, చదువుకున్న జ్ఞానులు, విజ్ఞత కలిగిన వ్యక్తులు తాయిలాలకి వాళ్ళు చూపించే ప్రలోభాలకి లోను కాకుండా ఈరోజు ప్రభుత్వాల్లో కానీ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ మేధావులు డబ్బుల కోసం కాదు, తన జీవితాల కోసం వారు పనిచేస్తారనే ఉద్దేశంతో మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, వ్యవస్థలకు అతీతంగా ఎవరైతే నిరుద్యోగులకి, అభాగ్యులకు మరియు ఈ వ్యవస్థలో ఉన్న లోపాలను ఎత్తి చూపించి ఏదైతే పెద్దల సభల్లో మాట్లాడగారో అలాంటి వ్యక్తుల్ని ఎన్నుకోవాలని చెప్పి దయచేసి మీకు మరీ మరీ చేతులు జోడించి కోరుకుంటున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న రాజ్యాన్ని మనం సాధించాలంటే మేధావులు చట్టసభల్లో ఉండాలి తప్ప రౌడీలు, గోండాలు, మర్డరిస్టులు, రేపిస్టులు, ఆర్థికంగా నేరగాళ్ళు ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో కానీ, శాసనసభలో కానీ, పార్లమెంట్లో కానీ వెళ్ళడానికి అనర్హులు అని చెప్పేసి మీలాంటి మేధావులందరూ కూడా ఈ సమాజానికి తెలియజేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ అందరికి కూడా మరోసారి దయచేసి ఎవరైతే కులాలకు, మతాలకు, జాతులకు, పార్టీలకు అతీతంగా ఉన్నారో అలాంటి వాళ్ళని గెలిపించవలసిందిగా మనసారా కోరుకుంటూ మరోసారి మీ యొక్క మీ యొక్క అందరికి కూడా జై భీములు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్, జై MALASENA.